అందరూ కూడా దయచేసి మీ మీ సీట్లలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. బయట ఉన్న విద్యార్థులందరూ కూడా లోపల రావాల్సిందిగా కోరుతున్నాం. సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో బయట ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా లోపల.
మన గురువులని సత్కరించుకునేటటువంటి రోజు వచ్చింది. ఇది మనందరికీ వాళ్ళని గౌరవించటం, సత్కరించటం మన బాధ్యత. ముందుగా మనల్ని మనం మనమందరము ఈరోజే చాలా మంది కూడా ఒకరికొకరు పరిచయం చేసుకుంటున్నాం. మొదటి నుంచి చూస్తున్నాం, వచ్చిన దగ్గర నుంచి కూడా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఈ అందరూ దయచేసి నిశ్శబ్దంగా ఉండండి. ఇప్పుడు ప్రారంభిస్తారు.
గణపతి కౌముదం ప్రసన్నవదనం.
ఆహ్వానించి సన్మానించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గుర్తుపెట్టుకొని మీ ఆవిర్భావం కూడా మమ్మల్ని అందరూ గుర్తుపెట్టుకున్నారు. అందుకు చాలా సంతోషపడుతూ ఉన్నాం. మీ అందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thanks.
నమస్కారం. తొంభై నాలుగు తొంభై తొమ్మిది బ్యాచ్లకు చెందినటువంటి సీకే హై స్కూల్ విద్యార్థులందరూ కూడా ఇరవై ఐదు సంవత్సరాల తరువాత పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనాన్ని నిర్వహించడం జరిగింది. ఈరోజు విద్యార్థులందరూ వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి తమ పనులన్నీ మానుకొని ఈ సమ్మేళనానికి విచ్చేశారు. వాళ్ళ యొక్క మంచి ఆదరణ, పరస్పర కలయిక, ఒకరినొకరు వాళ్ళ భావాలు వ్యక్తం చేసుకోవటం, ఎన్నాళ్ల తర్వాత కలిసినటువంటి వాళ్ళ సంతోషం, ఇవన్నీ కూడా చాలా ఆనందోత్సాహాలతో కోలాహలంగా ఈ సమ్మేళనం అపూర్వంగా జరిగింది. అంతేకాకుండా ఈ విద్యార్థులందరూ తాము అప్పటి పాఠాలు బోధించినటువంటి ఉపాధ్యాయులందరినీ, వివిధ ప్రదేశాల్లో ఉన్నవారిని, పెద్దవారిని అందరినీ కూడా ఆహ్వానించి వారిని అందరినీ కూడా ఈ సందర్భంగా సన్మానించి వాళ్ళ యొక్క ప్రేమను, ఆప్యాయతను, గురువుల పట్ల తమకున్నటువంటి భక్తిని ఈరోజు వ్యక్తం చేసి వారు ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని పొందారు. ఈ సందర్భంగా వివిధ విద్యార్థులు వాళ్ళకి ఆ రోజుల్లో ఉన్నటువంటి జరి క్లాస్ రూముల్లో కానీ ఉపాధ్యాయులతో కానీ జరిగినటువంటి వివిధ అనుభవాలని తలుచుకొని ఎంతో ఆనందాన్ని, ఉపాధ్యాయుల పట్ల తమ కృతజ్ఞతని తెలియజేయటం జరిగింది. ఈ సభ అంతా ఇంత హుందాగా, చక్కగా, క్రమబద్ధంగా నిర్వహించటానికి సహాయపడినటువంటి వివిధ విద్యార్థి నాయకులు కూడా ఈ సందర్భంగా వారిని అందరినీ కూడా మనఃపూర్వకంగా అభినందిస్తున్నా. రెండున్నర నెలల నుంచి వాళ్ళు వివిధ విద్యార్థుల వివరాలను సేకరించడం కానీ ఈ చాలా కృషి చేశారు. ఆ కృషి ఈరోజు ఈ సభ నిర్వహణలో కనిపిస్తూ ఉన్నది. అందుకని ఈ విద్యార్థులందరికీ మా ఉపాధ్యాయులందరి తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
చింతక్రింది కనకయ్య హై స్కూల్ పూర్వ విద్యార్థులైనటువంటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది బ్యాచ్ వారు ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పరచుకున్నారు. ఈ సందర్భంగా అప్పటి ఉపాధ్యాయులు విద్యను అభ్యసి విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయుల్ని అందరిని కూడా ఆహ్వానించడం, అలాగే ఆ విద్యార్థులందరూ కూడాను వివిధ ప్రాంతాల్లో నివసిస్తున్నప్పటికీ కూడాను వారందరూ కూడాను ఈ సమ్మేళనానికి హాజరయ్యి ఎంతో ఉత్సాహభరితంగా ఈ సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారందరికీ కూడాను ఎంతో ధన్యవాదాలు చేస్తూ చెబుతూ ఉన్నా. అలాగే అప్పుడు విద్య విద్యను బోధించినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడాను గౌరవించి వాళ్ళందరికీ కూడాను సన్మానించడం, అలాగే మరి ఆనాడు విద్య బోధి బోధించినటువంటి ఉపాధ్యాయుల యొక్క విద్యా బోధన గురించి కూడా స్మరించుకుంటూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పారు. ఈ రోజున వారందరినీ కూడా మరి మా ఉపాధ్యాయుల తరపున అలాగే మా కమిటీ తరపున కూడాను వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.